హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మార్నింగ్ ఫోర్ అవర్స్ అనేవి కంప్లీట్గా ఎవరికైనా సరే బిజీ స్కెడ్యూలే రన్ అవుతుందనమాట. అదే అదే నేను చూపించబోతున్నాను. నా డే ఎలా ఫోర్ అవర్స్, ఉదయాన్నే ఫోర్ అవర్స్ ఎలా స్టార్ట్ అవుతుంది ఏంటి అని చెప్పేసి నేనైతే ఫుల్ vlog అయితే తీసాను. మీరైతే స్కిప్ చేయకుండా నా వీడియోలు అయితే చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితేనే లైక్ చేసుకోండి. అయితే ఇక్కడ నేను మా వాడికి అని చెప్పేసి క్యారేజ్ అయితే రెడీ చేస్తున్నాను. మా బుడ్డోడికి అని చెప్పి వంట చేస్తున్నాను అనమాట. కోడిగుడ్డు బంగాళదుంప నేను ఆల్రెడీ రెసిపీ పెట్టాను కాబట్టి రెసిపీ అయితే పెద్దగా ఏం షేర్ చేయలేదు. మామూలుగా ఏమేమి వేస్తున్నాను ఏంటని మాత్రమే చూపించాను. కర్రీ అయితే ఏం చూపించలేదు. మరి ఎందుకు చూపించలేదో ఏమో నాకైతే ఐడియా లేదు. అప్పటి వరకు నేను చూపించాలని అనుకున్నాను, కాకపోతే అది రికార్డ్ అవ్వలేదు. నేను కెమెరా కూడా సెట్ చేయలేదనమాట చూపించాలని చెప్పేసి, ఇక అందుకనే అలా జరిగిపోయింది. కాకుంటే ఏం వేస్తుందని ఏంటని చెప్పి డీటెయిల్డ్గా అయితే మొత్తం చూపించాను. మీరైతే చూస్తే అర్థమైపోతుంది అనమాట కూర ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. ఇక నార్మల్గా అయితే చిన్నప్పుడు ఆ ఉదయాన్నే లేచి పనులు చేయాలంటే అసలు చాలా బద్ధకం వచ్చేదనమాట. కనీసం ఒక గంట సేపు అయినా వెళ్ళి కుర్చీలో కూర్చోవటం కానీ ఒక చోట కూర్చోవటం కానీ చేసేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు వచ్చేసి ఉదయం లేగిసిన కాడ నుంచి కాలు మడవటానికి క్షణం తీరిక ఉండదనమాట. కూర్చున్నామా ఇక లేట్ అయిపోయినట్టే లెక్క. ఇక మనం లేచి ఉన్న పని మొత్తం చేసుకొని అయిపోయిన తర్వాత ఈ పిల్లల్ని లేపి, ఈ పిల్ల పిల్లలేమో లెగరు ఏడుస్తూ ఉంటారు కదా, అది ఒక పెద్ద తలకాయ నొప్పి అనమాట. వాళ్ళని లేపి వాళ్ళని రెడీ చేసేపాటికే మన ప్రాణం అంతా అలసిపోతుంది. ఇక ఫోర్ అవర్స్ ఎలా గడిచిపోతుంది ఏంటని మాత్రం అర్థం కాదు. కొన్ని కొన్నిసార్లు అయితే ఏడుపు కూడా వచ్చిద్ది అనమాట, ఏంటి ఇంత పొద్దున్నే లేచి ఇంత పని చెయ్యాలా అని చెప్పేసి. అంటే కొత్త కొత్తగా అలవాటు అవుతుంది కదా, కొత్తగా ఉన్నప్పుడు ఇలాగే ఉంటుందేమో మరి. ఇక చాలా కష్టంగా ఉదయాన్నే లేచి ఇక వంటలు గింటలు మొత్తం చూసుకొని ఉదయాన్నే లేచి టిఫిన్లు వేసి ఇక వాళ్ళకైతే పెట్టి వాళ్ళని పంపించాలన్నమాట. మా వారైతే ఎయిట్కే వెళ్ళిపోతారు. ఎయిట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా బాబుని లేపి నేను రెడీ చేసుకోవాలి. నైన్ థర్టీ నైన్ ఫిఫ్టీన్కి వాళ్ళ స్కూల్ అనమాట. ఇక మా బాబు అయితే మా వారు వెళ్ళిపోయిన తర్వాత లే లేపుతాను, లేపేసి స్నానం అది చేయించేస్తాను. ఇక ఈలోపు నేను ఏమేం చేసుకుంటానంటే, రెండు పొయ్యిలు ఉంటాయి కాబట్టి ఒక పక్కన రైస్ పెట్టేస్తాను, ఒక పై ఒక పక్కన అయితే కర్రీ చేసేస్తూ ఉంటాను అనమాట. అయితే నేను నైట్ దోశల పిండికైతే నానబెట్టాను. దానిలో ఉప్పు వేసాను కానీ జీలకర్ర వేయలేదు. నైట్ అయితే జీలకర్ర వేయను, ఇక ఉదయాన్నే లేచేసి జీలకర్ర కలుపుతాను అనమాట. ఆ రోజు ఎందుకో మర్చిపోయాను, అందుకని ఇక తర్వాత కలిపాను. కలిపిన తర్వాత ఇక కర్రీ చేసేసిన తర్వాత వెంటనే ఇక దోశలు అయితే వేసాను అనమాట. అప్పటికి మా వారు వెళ్ళలేదు. ఆ దోశలు ఇక మా వారికి బాబుకి అని చెప్పేసి వేసేస్తాను. నాకు మాత్రం వేడిగా తినటమే అలవాటు, అలా వేసుకొని పక్కన పెట్టుకొని తినాలంటే అసలు ఇష్టం ఉండదు.
అసలు ఏదైనా సరే ఇడ్లీ అయినా సరే అలా వేడి వేడిగా పెట్టుకొని తినటమే నాకు అలవాటు అనమాట. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తింటాను, నాకు అదే అలవాటు. ఇక ఎక్కడైతే మా వారి మా వారికి అయితే అట్లే వేస్తున్నాను. మా వారికని కాదులేండి, ఇద్దరికి కలిపనే వేసేస్తున్నాను. పక్కనైతే పాలు పెట్టాను. మాకు పాలు అయితే త్వరగా రావు, దగ్గర దగ్గర ఎయిట్ అయిపోతుంది అనమాట. ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్కి అలా వస్తుంది. అందుకని ఈలోపు మిగిలిన పనులన్నీ ఫినిష్ చేసుకుంటాను. ఇక ఉదయాన్నే ఇక్కడ టీ తాగే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. మా వారికి కూడా టీ తాగటం అలవాటు లేదు. నేను అలాగే కొంచెం లేటుగానే తాగుతాను. అంత ఉదయాన్నే అయితే టీ పెట్టేసుకొని తాగను, అంత తీరిక కూడా ఉండదన్నమాట. అంటే మనకి అలవాటు ఉండదు కదా, టైం అప్పటికే అడ్జస్ట్మెంట్ రాదు అంత త్వరగా. ఇక అది వస్తూ ఉంటుంది మనకి అనుభవం అయ్యే కొద్దీ టైం మేనేజ్మెంట్ తెలుస్తూ ఉంటుంది. ఏ పని తర్వాత ఏ పని చేసుకుంటే త్వరగా పని పూర్తవుతుంది అని చెప్పేసి కూడా అర్థమవుతూ ఉంటుంది. ఈలోపు ఈ కష్టాలన్నీ తప్పవన్నమాట, పడాల్సిందే ఈ కష్టాలు. చూసారు కదా, కొన్ని రోజులైతే నేను అట్లు వేసుకోవడానికి అట్లు పెనం అయితే రాలేదండి. నేను ఏం చేశానంటే దాన్ని టూ డేస్ ఫుల్గా ఆయిల్ అప్లై చేసేసి దాని మీద ఒక డైలీ ఒక మూత అయితే పెడుతున్నాను అనమాట. అక్కడ గోడ దగ్గర ఆనిచ్చుంది, మీకు కనిపిస్తుంది కదా, ఆ మూత అయితే దాని మీద దుమ్ము పడకుండా డైలీ పెడుతుంటే ఇక అట్టు ఫస్ట్ అట్టు కూడా చాలా బాగా వస్తుందన్నమాట. నేను అక్కడ ఏమి స్కిప్ చేయలేదు, కట్ చేయలేదు. మీరు చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. అది ఫస్ట్ అట్టు చాలా అంటే చాలా బాగా వచ్చింది. అది ఐరన్ పెన్ అనమాట. ఐరన్ పెన్ తీసుకున్నాను, ఈ మధ్యనే తీసుకున్నాను. తీసుకొని కూడా టూ త్రీ మంత్స్ అవుతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది ఐరన్ పెనం. దాన్ని సీజనింగ్ చేయాలని అంటారు కదా, మధ్యలో మిస్ అయింది. సీజనింగ్ అంటే ఏముండదు, దానికి ఎనీ టైం ఆయిల్ అంటూ ఉండాలి. ఆయిల్ పెట్టుకొని దాని మీద మూత ఉండాలి. ఎందుకంటే ఐరన్ కదా, గాలితో అది గాలి వల్ల కొంత తుప్పు పడుతుందని చెప్తారు కదా, అలా కలగకుండా దాని మీద ఎనీ టైం మూత ఉంటే మీకు వేసుకునే ఫస్ట్ అట్టు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే మనం కలుపుకునే పిండిలు బట్టి కూడా ఉంటుంది కొంత. బియ్యం ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. మినపప్పులో బియ్యం ఎక్కువ అవ్వకుండా చూసుకుంటే మనకి అట్ట అనేది సాఫ్ట్గా బాగుంటుంది. మీకు క్రిస్పీగా కావాలి అనుకుంటే అది సిమ్లో పెట్టేసుకొని అట్టు ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. లేదు మామూలుగా కావాలంటే పెనమంతా హీట్ అవ్వాలి. ఐరన్ పెనం ఎప్పుడైనా సరే ఈవెన్గా హీట్ అయితేనే అప్పుడైతేనే మీకు అట్ట అనేది వస్తుంది. నాన్ స్టిక్ అయితే అలా ఏముండదు, అది ఎలా వేసినా కానీ అట్ట అనేది వస్తుంది. ఐరన్ పెనానికి ఈవెన్గా మీకు పెనం అయితే వేడంతా స్ప్రెడ్ అయిన తర్వాతే మీకు అట్ట అనేది ఈజీగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు అంటే చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తే తెలుస్తుంది అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. అలా ఐరన్ పెనానికైతే ఎప్పుడు ఆయిల్ ఉండాలి, దానిపైన మూత పెట్టుకొని ఉంచాలి.
అలాగే దాది పొయ్యి మీద పెట్టినప్పుడు ఈవెన్గా హీట్ అయితే అవ్వాలన్నమాట. ఇక అట్లయితే వేసాను, మా మా వారికి అయితే ఇచ్చేసాను. ఆ తర్వాత మా బాబుకి కూడా పెట్టేస్తానండి. ఇక్కడైతే క్యారేజ్ కడుతున్నాను మా బాబుకి. వాడు తొక్కులు ఉండంటే ఆ తొక్కుతో పాటు స్పూను, ఒక స్పూన్ అన్నం అయితే తీసేస్తున్నాడు అనమాట పక్కకి. ఇంకా మనం పెట్టేదే రెండు ముద్దలు, ఆ రెండు ముద్దల్లో స్పూన్ అన్నం తీసేస్తే ఇంకా ఏం తింటాడని చెప్పేసి ముందుగానే నేను అన్నీ ఏరేసి ఏమీ లేకుండా పెడుతున్నాను అనమాట. ఇంకా అంటున్నారు కదా కోడిగుడ్లు చికెను తినకూడదు అని చెప్పేసి, మరి విన్నానండి గుడ్డులు తినొచ్చు అని చెప్పి అన్నారు, విన్నాను. అందుకని ఇక గుడ్లు అయితే మనం ఎక్కువగానే బాయిల్ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఇక రోజు మీద ఇంకొంచెం ఎక్కువ బాయిల్ చేసుకొని పెట్టుకుంటే ఏం అవ్వదని విన్నాను అనమాట. అందుకనే ఆ ధైర్యంతోనే పెడుతున్నాను. ప్రస్తుతానికి తింటూ ఉంటున్నాం కూడా మేము. నేను మిమ్మల్ని తినమని చెప్పట్లేదు, ఒక కొంతమందికి డౌట్ వస్తుంది కదా ఎందుకు తింటున్నారు అని చెప్పేసి, అందుకనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అలా టూ సైడ్ అలా గుడ్డ అనేది కట్ చేసి బోల్తా పెడితే ఏమవుతుందంటే లోపల కూడా చప్పదనం లేకుండా ఉంటుంది. ఆ బాక్స్లో ఉప్పు కారాలు అనేవి ఉంటాయి కదా, ఆ చప్పదనం అనేది లేకుండా బాగుంటుంది అనమాట. బాబు తినే టయానికి ఉప్పు కారం కరెక్ట్గా పట్టేసి చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ క్యారేజ్ అయితే కట్టేశాను. ఇక మా వా మా వారికి అయితే కాల్ చేస్తానండి. బాబునైతే బండి మీదే డ్రాప్ చేస్తామన్నమాట. బస్సులో భయం వేస్తుంది, ఎందుకంటే మేము ఎప్పుడైనా కారులో బయటికి వెళ్ళినా సరే మా మాట వినకుండా విండోలో కూర్చోను, తలకాయ బయట పెట్టను, చేతులు బయట పెట్టను, మేము ఉండంగానే చేస్తాడనమాట అవన్నీ. ఇక మేము లేనప్పుడు ఎలా ఉంటాడో ఏంటో, బస్సులో మళ్ళీ పట్టించుకుంటారో లేదో అని చెప్పేసి అదొక భయంతో మేమే డ్రాప్ చేసుకుంటాం, పికప్ చేసుకుంటాం అనమాట. అదొకటి. మా వాడు లేచేపాటికి బస్సు కూడా వెళ్ళిపోతుంది, బస్సు అయితే ఎయిట్కే వచ్చేస్తుంది. ఇక వాళ్ళు లేచేపాటికి బస్సు వెళ్ళిపోద్ది, ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఇక నేనైతే బస్సు అసలుకి మాట ఎత్తలేదనమాట. ఇంకొకటి ఏంటంటే వీడు పసిపిల్లోడు కదా, వాడి స్కూలే తొమ్మిది పావుకి, ఇక అయితే ఎనిమిదింటికే వెళ్ళి పసిపిల్లోడిని అంత ఉదయాన్నే లేపేసి వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, మనమే కొంచెం టైం కేటాయించుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే బస్సు అయితే స్కిప్ చేసేసి మేమే, నాకు వీలుంటే నేను వెళ్తాను, వాళ్ళ డాడీకి వీలుంటే వాళ్ళ డాడీ వెళ్తారనమాట. అలా అలా షేర్ చేసుకుంటాము ఆ పని అయితే. ఇక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగుదామని చెప్పేసి మొదలుపెట్టానండి. ఎందుకనో ఈ మధ్య కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది అనమాట. ఇక ఎందుకో తెలీదు కానీ ఈ బ్లడ్ ఏమైనా తక్కువ అయిందేమో అని చెప్పేసి ఇది స్టార్ట్ చేశాను. ఒక వన్ మంత్ అయితే కంటిన్యూ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇది తాగబట్టి టూ వీక్స్ అవుతుంది, కొంచెం పర్లేదు. అంతకుముందు మాత్రం బాగా కళ్ళు తిరిగాయండి. నా చిన్నప్పటి నుంచి ఫస్ట్ టైం తిరగటం అదే, అసలు నాకు ఎప్పుడు తెలీదు కళ్ళు తిరగటం అంటే ఏంటని చెప్పేసి ఆ రోజు తెలుసుకున్నాను అనమాట. నాకు భయం వేసింది, అమ్మ ఎందుకు ఇలా అయిపోతుందని చెప్పేసి భయం వేసి ఇక బ్లడ్ ఏమైనా తక్కువ అవుతుందేమో అని చెప్పేసి నేనైతే ఈ జ్యూ జ్యూస్ అయితే టూ వీక్స్ నుంచి తాగుతున్నాను. పర్లేదు, బాగుంది. టూ వీక్స్ నుంచి తాగుతున్నాను అనమాట. కానీ ఆ జ్యూస్ చేసానే కానీ తాగే టైం లేదు నాకు, లేదు. ఇక మా బాబుకి అయితే చేసి ఇచ్చాను. పిల్లలకి ఎందుకు ఇవ్వాలంటే వాళ్ళు మంట అది ఇది అని చెప్పి కూరగాయలు కారం కూరలు సరిగ్గా తినరు కాబట్టి వాళ్ళకి బ్లడ్ అనేది సరిగ్గా అందదనమాట. వాళ్ళు తినేవి కూడా చాలా తక్కువ తింటారు కాబట్టి అంత ఇదిగా ఐరన్ అయితే ఉండదు వాళ్ళ దగ్గర. అందుకని వాళ్ళకు కూడా కంపల్సరీ ఒక గ్లాస్ అయితే ఇస్తానండి మా బాబుకి. దీనికోసం అని ఈ జ్యూస్లో వేయడం కోసం అని చెప్పి ఉసిరికాయల కోసం తిరిగాను. అవి నాకు అవసరం లేనప్పుడైతే ఎక్కడ పెడితే అక్కడ కనిపించినాయి. ఇప్పుడు నాకు అవసరం ఉన్నప్పుడు మాత్రం ఎక్కడా కనిపించలేదు. నేను ఆ రోజే మార్కెట్కి కూడా పల్లిమేళ వెళ్ళాను అనమాట వాటి కోసం అని చెప్పి. అవైతే దొరకలేదు. ఇక పర్లేదులే ఈసారి దొరికినప్పుడు తెచ్చుకోవచ్చు అని చెప్పి మామూలుగానే వేస్ట్ చేసుకుంటున్నాను.
ఈ ఉసిరికాయలో సి విటమిన్ అనేది చాలా బాగుంటుంది, అందుకని చెప్పి ఉసిరికాయ కూడా వేసుకోవాలని ట్రై చేశాను, కానీ దొరకలేదు. ఇక మా వాడిని అయితే పంపించేసిన తర్వాత నేను ఫ్రీగా ఖాళీగా కూర్చొని హాయిగా ఆ జ్యూస్ అయితే తాగాను అనమాట. సి విటమిన్ బాడీకి ఎక్కువ అవసరం కదా, అందుకని చెప్పి ఉసిరికాయ కోసం చాలా విధాలుగా ప్రయత్నం చేశాను, కానీ దొరకలేదు. ఈసారి మాత్రం డెఫినెట్లీ తెస్తాను, తెచ్చుకొని చేసుకుంటాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక అందరూ పనుల మీదే కాకుండా మన మీద కూడా దృష్టి పెట్టుకోవాలి. ఇదివరకు ఎలాగో ఉండేది మన మీద మనకి, ఇప్పుడు ఈ మధ్య ఉండదనమాట. మన నాకని కాదు, పిల్లలు ఉన్న వాళ్ళ ఎవ్వరికి వాళ్ళ మీద వాళ్ళకి దృష్టి ఉండదనమాట. కానీ కంపల్సరీ ఉంచుకోవాలి. అందం మీద లేకపోయినా సరే ఆరోగ్యం మీద అయినా పెట్టుకోవాలి. మనం బాగుంటేనే మన వాళ్ళు మనం చూసుకోగలుగుతాము. మనకు బాగున్నా బాగోపోయినా మనమే చేసుకోవాలి, వాళ్ళకి బాగున్నా బాగోపోయినా మనమే చేసుకోవాలి. అందుకని మనల్ని మనం జాగ్రత్తగా చూసుకొని పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇదివరకులా కాదు కదా, మన మీద అంటూ ఒక బాధ్యత వచ్చింది. ఆ బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తించుకోవాలి. ఇక అంతే. కొంచెం ఉదయాన్నే లేచి బద్ధకం అనుకోకుండా ఉదయాన్నే తీసుకోండి ఈ జ్యూసు. మీరు తాగండి, మీ పిల్లలకి ఇవ్వండి. దీనివల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అది టేస్ట్ వైజ్ వచ్చేసరికి పర్లేదు, సోసోగా ఉంటుంది. కాకపోతే తాగాల్సిందే. ఎప్పుడైనా అంతే కదా, మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది, చెడు ఎప్పుడు తీయగానే ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జ్యూస్ని అయితే మనం తాగాల్సిందే. మీరు అంతకీ మూతి దగ్గర పెట్టుకొని ఆ వాసన చూస్తూ తాగలేకపోతున్నాము అనుకుంటే ఒక స్ట్రా అయితే కొనుక్కోండి. స్టీల్ స్ట్రాలు అమ్ముతారనమాట. అవి వాష్ చేసుకోవడానికి వాళ్ళే ఇస్తారు బ్రష్ కూడా. అంటే వాష్ ఎలా చేసుకోవాలని చెప్పి డౌట్ వస్తుంది కదా, వాళ్ళే ఇస్తారు ఆ బ్రష్ కూడా. ఆ బ్రష్తో వాష్ చేసుకుంటే చక్కగా క్లియర్ అయిపోతుంది. మీరైతే స్ట్రా తీసుకొని మూత దగ్గర వాసన చూస్తూ తాగలేను అనుకునే వాళ్ళు ఈ మెథడ్ని అయితే ఫాలో చేసుకోండి. స్ట్రాతో తాగితే మీకు నాలుక మీద కూడా అంత స్ప్రెడ్ అవ్వదనమాట. టేస్ట్ అనేది మీకు బాగుంటుంది, బాగున్నట్టుగానే అనిపిస్తుంది, ఈజీగా తాగేయచ్చు. చూసారు కదా, నేను తాగలేను అలా మూత దగ్గర పెట్టుకొని, అందుకని స్ట్రా అయితే పెట్టుకొని తాగుతున్నాను. అప్పటికి ఇక మా వాడిని పంపించేసానండి. ఇక ఆ మధ్యలో ఉన్న పని అంతా అయిపోయింది, ఇంకా ఉంది. ఇంకా బట్టలని వాళ్ళు తినగా వేసిన అంట్లని, నేను తినగా వేసిన అంట్లని ఇంకా ఉన్నాయి. ఇక అవన్నీ దీని తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పి వాళ్ళు వెళ్ళిన తర్వాత కనీసం ఒక గంట సేపు అయినా ఫ్రీగా కూర్చుంటాను. ఇక ఆ తర్వాత అంత హడావిడి ఏమి ఉండదు, పని అయితే ఉంటుంది, అంత హడావిడి ఉండదు. పని ఇక నిదానంగా చేసుకుంటూ మళ్ళీ మధ్యాహ్నం మా వారు వచ్చేకల్లా ఫినిష్ అయిపోతుంది అనమాట, ఎంత నిదానంగా ఎలా చేసుకున్నా సరే. ఇక ఇదేనండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఫాలో అవ్వండి, కంపల్సరీ జ్యూస్ అయితే తాగండి. నా వీడియో నచ్చినా నచ్చకపోయినా జ్యూస్ అయితే తాగండి, జ్యూస్ తాగితే మంచిగా జరుగుతుందండి. ఓకేనా మరి, ఉంటానండి. Bye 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 friends.